ఈ సినిమా కథ కేవలం ఫ్యాంటసీ కాదు. దీని వెనుక గల్వాన్ ఘర్షణ అనే రియల్ ఇన్సిడెంట్ ఇన్స్పిరేషన్ ఉంది. చైనా మన దేశంపై డైరెక్ట్ వార్ కాకుండా బయో వార్ని ఎంచుకోవడం ఈ కథలో మెయిన్ ట్విస్ట్. పవిత్రమైన గంగా నదిలో మహాకుంభమేళా టైంలో వైరస్ కలపడం అనేది ఒక పక్క సైన్స్, మరోపక్క మన నమ్మకం. రెండింటినీ టార్గెట్ చేయడం. ఈ పాయింట్ చాలా డీప్గా ఉంటుంది. అందరూ హర్షాలి మల్హోత్రాని చూసి చిన్న పిల్ల అనుకుంటున్నారు. కానీ ఈ సినిమాలో తన క్యారెక్టర్ ఒక డిఆర్డిఓ సైంటిస్ట్. అవును, చిన్న వయసులోనే ఒక యాంటీ డాట్ కనిపెట్టే జీనియస్గా చూపించారు. దేవుడొచ్చి కాపాడతాడు అనేది నమ్మకమైతే, ఆ దేవుడు మనిషి రూపంలో వచ్చి సైన్స్ని ఎలా కాపాడాడు అనేది అసలు లాజిక్. అఖండ కాపాడేది ఆ పాపని కాదు, ఆ పాప బ్రెయిన్లో ఉన్న సొల్యూషన్ని. పార్ట్ 1లో విలన్ పొలిటికల్ పవర్ వాడితే, ఇందులో విలన్ కూడా తాంత్రిక విద్యలు తెలిసినవాడే. అఖండది శివతత్వం అయితే విలన్ the దానికి వ్యతిరేకమైన చీకటి శక్తి. ఒక అఘోరాని ఢీకొట్టాలంటే మరో తాంత్రికుడే రావాలి అనే పాయింట్ మీద ఈ క్యారెక్టర్ని డిజైన్ చేశారు. వీరిద్దరి మధ్య వచ్చే face off scenes goose bumps తెప్పిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.